సరే
లాంబిడి కొడక
సరే.
ముసుకే చంపేస్తారు లాంబిడి కొడక. అంటే మేము బొచ్చు పీకేవాళ్ళగా నత్తనావా? అంటే మేము బొచ్చు పీకేవాళ్ళగా నత్తనావా? లాకెళ్ళు లాకెళ్ళు లాకెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారా?
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని,
లాకెళ్ళండి లాకెళ్ళు లాకెళ్ళు లాకెళ్ళండి ఇద్దరు ఇద్దరు నుంచి కదులుతారా?
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటం ఇక మీ ఇద్దరిని.
లాకెళ్ళండి. వేసుకుంటా అనుకుంటారు యాదవ, వేసుకుంటా అనుకుంటారు యాదవ.
యో యో.
మున్సిపాలిటీ ఓడొత్తేవి పసిరించి వస్తేవి, ఈడొత్తేవి ఆడొత్తేవి నాకేమరా? మున్సిపాలిటీ ఓడొత్తేవి పసిరించి వస్తేవి, ఈడొత్తేవి ఆడొత్తేవి నాకేమరా? వరి గొడ్డు మీద చెయ్యి నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. వరి గొడ్డు మీద చెయ్యి నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. చెప్పు.
ఇప్పుడు సంక్రాంతి పండగకి
సంక్రాంతి పండగకి బుట్టలు వేసుకోమంటావు మమ్మల్ని?
చెప్పేది సంక్రాంతి పండగకి మన పంచాయతీలో భారీ ఎత్తున కోడి పందాలు వేస్తున్నారు.
ఏ చెప్పరా సరిగా. కోడి పందాలు వేసుకుంటారు.
భీమవరంలో జరిగే పందెం బరి జరుగుతుంది ఇక్కడ.
ఏడ ఏడా ఏడు జరుగుతుందా?
యో లైసెన్స్ తెచ్చాడు మా మీద. ఏడ కాదు, మన పంచాయతీలో
మన పంచాయతీలు దొరికితే మా దగ్గరికి ఎందుకు వచ్చారా? మన పంచాయతీలు దొరికితే మా దగ్గరికి ఎందుకు వచ్చారా?
లైసెన్స్ తీసుకొచ్చాడు మేనేజరు.
లైసెన్స్ తీసుకొచ్చా.
లైసెన్స్ ఇస్తారు, మేమేమైనా ఆఫీసర్లవా?
నువ్వు విత్తం కాదు లైసెన్స్.
మరి అడుగుతుంది మీరు అదే కదరా, లైసెన్స్ తెచ్చాడు అంటున్నావు కదా, మేమేమైనా ఆఫీసర్లవా?
నేను చెప్పేది ఎంత వినవా? నువ్వు ఆఫీసర్ కాదు. ఇప్పుడు భీమవరంలో పెద్ద పందాలు జరుగుతాయి కోర్టుల్లో.
పెద్ద పందాలు ఆడ జరుగుతున్నాయి, ఏడకు ఎందుకు వచ్చారంటున్నా.
మన పంచాయతీలో సేమ్ అట్లాగే లైసెన్స్ తీసుకొచ్చారు పందాలు వేసుకోవడానికి.
ఈడు లైసెన్స్, ఈడు
తీసుకొచ్చా
ఇద్దరు మనుషులు కావాలి, ఇద్దరు మనుషులు కావాలి
ఒక ఆఫీసర్ అయితే ఈ కోడి దెంగేవాడు ఆఫీసర్ అయితేనే
యో
మాకు.
లైసెన్స్ తెచ్చాడా?
ఏంది
తీసుకొచ్చాడు.
నేను చెప్పేది అట కాదు, కోడి పందాలు వేస్తారా?
అరే ఏంద్ర, ఏ ఏంద్ర నీ అమ్మ నువ్వు చెప్పేది ఏంద్రా?
చెప్పేది
ఏంద్ర నువ్వు చెప్పేది మాకు? ఆడొక ఆఫీసర్ అంట, ఈడంట లైసెన్స్ తెచ్చాడంట, ఈడంతా కోడి పందెమా?
నువ్వు వినవా? వినవా?
ఈడత్తానికి వచ్చావా?
ఏడ కాదు, మన ఊర్లో బరేసేసి చూడు
మన ఊర్లో ఎత్తే ఆడేసుకోండి, మా దగ్గరికి ఎందుకు వచ్చారా?
నీ గాడికి వచ్చింది.
ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
చెప్పేది నేను, కోడి పందెం వేసిన చచ్చిపోతాయా?
ఏం చెప్పు.
చస్తే
చచ్చిపోతాయి
చచ్చిపోతాయి కదా. అట్లు బొచ్చు పీకేవాళ్ళు కావాలి మాకు.
అంటే మేము బొచ్చు పీకేవాళ్ళ కానొస్తున్నావా? అంటే మేము బొచ్చు పీకేవాళ్ళ కానొస్తున్నావా? ఏరా నీకు బొచ్చు పీకేవాళ్ళ కానొస్తున్నావు రా?
బొచ్చు పీకం కాదు, ఇద్దరు
ఈడొక ఆఫీసర్, ఏ నువ్వు ఈడొక ఆఫీసర్, నువ్వు ఒక బుట్టలు పట్టిన
మరి
చెప్పేది నయ్యా.
ఆయాలి.
చెప్పేది
ఏ ఆ కుండెట్లో చేపలు పట్టిన ఆయాలా, బుట్టలు పట్టుకొని
యో ఇప్పుడు
అదే
చేపలు పట్టుకోరు.
పందెం వేస్తామా?
యాదవా యాదవ నా యాదవా.
వేస్తారు వేస్తారు సావరే ఎవరు
చచ్చిపోతాయి కోళ్ళ, అట్లు బొచ్చులు పీకుతాను, మీ ఇద్దరు పెడుతున్నాం.
అరే ఊరికాడ మేము పీకేంద్ర బొచ్చా బొచ్చ ఏమన్నా?
పోతారు? మీరు పీకండి పోయి, మీరు పీకండి.
నేను చెప్పేదాను, నేను చెప్పనండి.
ఏ నువ్వు ఎట్ట ఆఫీసర్ అయ్యి వచ్చా? ఈడెట్ట ఆఫీసర్ అంటే
ఒక్కో పందెం ఎంత తెలుసా నీకా?
ఎంత మాకెత్తుకో,
ఎంత అయితే మాకెందుకురా?
25 లక్షలు 50 లక్షలు పందెం.
వేసుకుంటారా? 50 లక్షలు కోటి రూపాయలకి వేసుకుంటారు, మాకెందుకురా?
మీ ఒక్కో కోడికి మీకు 5,000 10,000 పెడతాం.
అరే కోళ్ళు పట్టానా యాదవ
మాకు వద్దాయా?
ఓ బొచ్చు పీకలేరా?
మేము పీకం, మేము
ఏ ఏంద్ర బొచ్చు పీకేదా?
కోడి బొచ్చు పీకలేరా నువ్వా?
పీకం, మేము పీకుతాం,
మేము బేతాం బొచ్చా? బొచ్చు మేము బేతావా?
బొచ్చు పీకరా?
పీకం, మేము పీకం.
ఏంది మిమ్మల్ని ఏం చేయమన్నావు?
పేగవుతామైంది నీకింద చేతుకోలేమేంద్రా? ఏ నీకింద చేతుకోలేవా?
చెప్పమంటావా?
వీడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే మీ కింద చేతుకోవాలంటారు మేము.
కాదు, ఇప్పుడు పిల్లు గుర్తులేసే వాళ్ళు లాగున్నాడు, బొచ్చు పీకలే నువ్వా?
అరే ఊరుకోరా. అరే పెంటలు ఎత్తేసారు రకమా. ఈడు గట్ట మేమట బిల్లు కూర్చోసేవాడంట.
ఇది ఎట్టున్నాడు ఈయన?
ఈడట కోడి
అట్టున్నాడా? అట్టున్నాడా?
ఊరూరు తిరిగి డబరాలు అమ్మేవాళ్ళు లేడా?
పందెం అట పర్మిషన్ తెచ్చాడంట ఆడ. ఏంద్రా?
ఈ పెద్ద బొచ్చు పీకతాడు లేదా నువ్వు పేగిలిది?
ఏ ఎవరు పేగులు తీసేదా? ఏంది మేము పేగులు తీసేవాళ్ళ కాపాడుతున్నాం? ఏ ఎవరు పేగులు తీసేదా? ఏంది మేము పేగులు తీసేవాళ్ళ కాపాడుతున్నాం రా?
ఇప్పుడు పంచాయతీలో చెప్పేదేనా, భీమవరం రేంజ్లో మన ఊరు ఎలగాల, అర్థమైందా?
ఎవడు? ఏ ఎవడు
మన
ఏ జరగది,
ఆ రేంజ్ వెళ్తే ఎవడు
పంచాయతీ
ఏ జరగది?
పేగులు తీయమంట? ఎవడు పేగులు తీయమంట?
ఏంది కాదు
మీ పేగులు చెప్పమంటారు తెస్తా.
మీ ఇద్దరిని తీసుకెళ్ళాలి, మీ ఇద్దరు మాట్లాడే.
చెప్పేదేనా, ఇగో మీ ఇద్దరు వచ్చి నేను చెప్పేదేను, బొచ్చు బీగడం లేదా కత్తితో బొచ్చు పీకేనట్ట.
ఏ ఏంద్రా? ఏ ఎవడు బేతాడు రా? ఎవడు బేతాడు? మేము
మీరు
ఎవరిసారి పీకించు,
బేతామేంది?
ఏంది మీకు
ఎవరిసారి పీకించుకో.
ఏదో చేస్తున్నాడు వీడు.
టైపింగ్ ఉద్యోగాలు ఇస్తారా?
ఏ బా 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 ఊరుగా.
ఊరికా పంచాయతీలో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చే
ఏ పంచాయతీ రా, పంచాయతీ వాళ్ళని అడుక్కో. మమ్మ మా దగ్గర వచ్చి మమ్మల్ని అడతావేంద్రా?
ఈయన తీసుకెళ్దాం పని.
ఎవరు తీసుకెళ్తా?
<coughs> నువ్వా?
ఎవరు తీసుకెళ్తా?
ఎక్కడ తీసుకెళ్ళేది?
ఏం తీసుకెళ్తా? నోటి మీద చెయ్యి చెయ్యరా ఏ యాదవా యాదవ నా యాదవా పోరా.
నేను చెప్పేది అంటావా? నేను చెప్పేది నువ్వు బాబాయ్, మీ ఇద్దరికి మంచి డబ్బులు వస్తాయి.
డబ్బులు మేము రావు అసలు.
దాదాపు 10 లక్షలు సంపాదించుకోవచ్చు ఈ పందానికే.
ఎవడికిరా మాకెంతరా 10 లక్షలు?
ఊరే సంక్రాంతి పండగ చేస్తున్నారు ఘనంగా.
సంక్రాంతి పండుగ అయితే నువ్వు కూడా వేసి వేసుకుని ఆగర్రా.
చేసుకొని చేసు
మాకేం పండుగరా?
నువ్వు ఎట్టుందా సంక్రాంతి పండగకి చిడతలు వాయిస్తారు చూసి ఊర్లో అట్టుండవు.
మాకేం పండుగరా? అరే ఊరుకోలే బుర్ర బొక్కలు నాయాల.
టాయిస్కుంటూ వస్తా ఉంటా చూసి అట్టుండవు.
ఈడొక ఆఫీసర్ అయితేనో ఈడంటే ఈడు రావటం. ఆఫీసర్ అంట ఆఫీసర్
నువ్వు వస్తావా రావా లేకపోతే పో, నువ్వు పదా.
మేము రావు.
ఏడకరా?
గో ఈ ముసడు బొచ్చు బాగా పెడతా అంట.
ఏ ముసలాడురా?
ఏ మంచిది ఏ మంచిది.
ఏ కాదు మాట చదువుతాగండి ఆగు సార్గో.
ఏం మాట?
మరి గుడికాడ బోరం గుడికాడ బొచ్చులు పీకేది మీరే అంటగా కోళ్ళు.
మేమా? సరే బిడి కొడక మేము బొచ్చులు పీకేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు.
ఏందే గుడికాడ బోరం గుడికాడ బొచ్చులు పీకేది మీరే అంటగా కోళ్ళు.
మేమా? సరే బిడి కొడక మేము బొచ్చులు పీకేవాళ్ళగా పడ్డా ఉంటారు నీకు.
ఏందే మీ ఇద్దరు కాదు పోలేరు గుడికాడ బేగుతారు మీరా
బొచ్చులు పీకేవాళ్ళగా పడుతున్నారు. ఏ యాదవా యాదవ యాదవ నాయన
నువ్వు చూసా
తిరణాలకి?
పోలేరం కూడా మమ్మల్ని చూసావంటరా?
నువ్వు చూసా
నువ్వు చూసావా?
నువ్వు చూసా
ఏరా
కోడి బొచ్చు పీకితే 10 రూపాయలు ఇస్తారు.
ఎవడు
అరే నీ అమ్మ తిరణాల
ఈ బరి ఇదేంది ఇది?
మరి మాకైతే
కాడ బొమ్మల నమ్ముకు సావరా. ఎందుకు మా అరే
సంక్రాంతికి
సంక్రాంతికి చూడు ఎన్ని డబ్బులు వస్తాయన్నా,
మా ఫ్యాన్ ఎందుకు తెస్తావురా? మా ఫ్యాన్ వాళ్ళు తెస్తానికి వస్తున్నావుంట్రా కావాలని.
మేము రాజులు వస్తున్నారు సార్.
పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
రాళ్ళు మాకైతే ఎవరు మాకు
దేవా రాజులు వస్తే మమ్మల్ని ఏమంటావురా?
ఏందే ఒకవేళ మీరు బొచ్చు పీక నచ్చింది అనుకో మీకు డైమండ్లు ఇస్తారు.
రాజులు వస్తే ఏం చేయమంటా? అరే ఎవరు బొచ్చు పీకే, మేము బొచ్చు పీకే లేకపోతున్నాం రా.
ఏ టైం
రాజు అంటే రాజు అంట, ఈడొక రెడ్డి అంట, ఈడొక రాజు అంట,
అయ్యా మీ ఇంట్లో కోడి కోసుకోవట్లే మీరా?
కోసుకుంటాము.
ఈడు వెళ్తున్నాడు ఏందో.
అప్పుడు బొచ్చు పీకరా?
పిలిచే పిలిచే మేము
మేము బేగా మా కోళ్ళు మేము పిక్కుంటాంరా.
ఇప్పుడు ఒక్క రోజులో 10 లక్షలు వస్తాయి.
ఏ మేము రావు, నీ 10 లక్షలు 20 లక్షలు వస్తే రావురా,
చెరొక 5 లక్షలు తీసుకోండి.
మాకేమవుతుంది బాబు?
రావు రావు అవసరం లేదు.
ఇగో అవసరమైతే మీకు మెడలు ఇప్పిస్తాం
5 లక్షలు 10 లక్షలు మా మెడ
ఏంద్రా నువ్వు పిచ్చేదా?
బెస్ట్. ఏయ్ ఏడకెళ్తా
ఈడేంది ఏంది ఈడు
ఏది పిలిచేది?
ఇప్పిస్తాం చిన్నది
ఇప్పిస్తాడు మర్యాద
నేను చెప్పేది
ఏది పిలిచేది?
కొట్టేస్తున్నారా?
చెప్పేది ఇగో మెడలు ఇప్పిస్తాం.
ఏ ఏంద్ర చెప్పేదా? ఏ వేరే
ఏది ఎమ్మెల్యే చేత మెడలు బెస్ట్ బొచ్చు పీకిలు ఇల్లు అని.
మెల్ల వేపిస్తా.
మళ్ళా దండ వేసుకొని అడిగిస్తా ఈ బెల్ల ఎంత ఉండిద్ది.
ఏంది ఏంది ఏం చచ్చిపోయిన రోజు వేపిద్దిలారా?
యా కోడి కత్తి కట్టేవాడు.
ఒరే చచ్చిపోయిన రోజు వేపిద్దిలారా? ఈడేసే దండ అంటే ఈడు దండేస్తాడంట, ఈడు ఘనహారంగా మేమంటే కోడి బొచ్చు బీకాలంట, ఈడ దండ వేపిస్తాడంట. చచ్చిపోయిన రోజు వేపిరా లేక దండ, ఈడ దండ వేపిస్తాడంట. చచ్చిపోయిన రోజు వేపిరా లేక దండ.
నువ్వు మర్యాద ఇగో కాదు
అరే పోరా యాదవా
మరి
టైం అవుతుంది.
యాదవనా
ఇగో
మరి ఏంది?
యాదవా, ఈడ దండ వేపిస్తాడు.
వెళ్దాం పాండి.
ఎక్కడికి వెళ్ళేది?
ఏడకి రోజు
ఆ
మేము రాబో
ఏడకే?
పంచాయతీలో మున్సిపల్ కాడ కానరండి ఒకసారి.
ఏ మూడు సూపు లేదు నాకు, గీడు సూపు లేదు, వెళ్ళరా. మూడు సూపు అంట
అయ్యా మేము బొచ్చు పీకుతాం చెప్పండి వచ్చి.
మేము రాము.
ఏడో.
మాకేం పెడతారా?
ఏ
ఈయన ఒక
ఏంది ఏం చేయమంటా?
ఏం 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 చేస్తావు నువ్వు?
ఈయన ఒక ఆఫీసర్
బొచ్చు పీకలేవా ఏంది?
మేము పేకం
నేను చెప్పాను
నువ్వు. ఏ ఏంది నువ్వు చెప్పేది?
మేము పేకం.
ఏం పుంజు నాకున్నాయి
ఏ ఏంది ఆఫీసర్ గారు ఏంది ఈడి సంగతి ఏం చెప్పు.
ఏ పుంజు మాకెందుకు?
ఆయన పై బొచ్చు పీకుతాడు, లోపల పొంది మొత్తం
ఏ ఏ పై పుంజు
అరే ఊరుకో ఆఫీసరు.
కాలు చీటి వాళ్ళకి ఏం చేసి పని కూర్చోవడమే.
ఏ ఏ ఏ ఏంది నువ్వు చేసేది?
సార్?
నువ్వు చెప్పేది ఆఫీసరే.
ఏంది ఆ కోడి ఎంత కాస్ట్?
ఎంత మాకెందుకు?
ఎంత ఎంత అయితే
ఎంత?
ఎంత మాకెందుకు?
మాకెందుకురా?
20 లక్షలు 10 లక్షలు కోళ్ళు అయ్యి.
ఏ 25 లక్షలు 50 లక్షలు రా, మాకేం పని రా, మాకేం పని రా.
అచ్చ పేగులు తీసుకొని బయటకు రావాల్సిన నువ్వు అయితే బయటికి
అయ్యి భోజనాలు ఉండి అందరూ పెడతానికి అయ్యి.
వెళ్ళి పెట్టుకోరా,
పెట్టుకోండి పోయి.
ఇగో నేను చెప్పేది మన పంచాయతీ మంచి పేరు వస్తుంది.
ఊరేగో కోళ్ళు వేసుకొని ఊరేగరా.
మీరు బొచ్చి బీకి నరికేళ్ళు నరుగుతూ ఉంటారు, భోజనం జరుగుతుంటాయి.
అరే ఎవడు చేస్తున్నా, ఎవడు చేస్తున్నావురా? ఎవడు ఆడు బీగతాడు, ఈడు బీగతాడు, బొచ్చు బీగతాడు.
నువ్వు అసలు బొచ్చు కాదు కోడి బొచ్చులు బీక మీరు కదలండి.
ఏ ఎవడు బీగతాడు? ఎవడికేం పని రా?
ఏం చేస్తాను? ఏం చేస్తా?
ఎవడికేం పని?
కళ్ళండి ఏం చేస్తా?
ఎవడికేం పని రా? మాకు పని
ఏం చేస్తా?
ఏంది
లేకపోతే
ఏం చేస్తా?
ఇద్దరు ఇప్పుడు లాక్కెళ్తాం
మేమేమైనా పిలిచాము నిన్ను? ఏ
ఎట్లా
చదువుతున్నా.
లాక్కెళ్తా, లాక్కెళ్ళా, లాక్కెళ్ళరా, లాక్కెళ్ళరా, లాక్కెళ్ళు, లాక్కెళ్ళండి ఇద్దరు, ఇద్దరు నుంచి కదులుతారేమో.
ఇవ్వలేదా? ఇవ్వలేదా? తాళ్ళు కట్టి తీసుకెళ్ళటమే ఇక మీ ఇద్దరిని,
లాక్కెళ్ళండి, లాక్కెళ్ళరా, లాక్కెళ్ళు, లాక్కెళ్ళండి ఇద్దరు, ఇద్దరు నుంచి కదులుతారేమో.
తాళ్ళు కట్టి తీసుకెళ్ళటమే ఇక మీ ఇద్దరిని.
లాక్కెళ్ళండి, లాక్కెళ్ళండి చూద్దాం.
ఏంది కాదు, ఇప్పుడు మీరు అసలు పంచాయతీలో ఇంత పేరు వస్తుంటే మీరు ఎందుకు పోగొడుతున్నారు?
పంచాయతీ లేదు, ఎవడికి పేరు కావాలరా? మాకు పేరు కావాలని మేము అడిగామా నిన్ను?
కాదు, ఈయనకి అసలు అది ఇస్తారా బొచ్చి
నిన్ను అడిగామా?
ఏంటి
బీకే కార్యక్రమం ఇస్తారా ఈయనకు?
ఎవడిస్తారు? ఎవడు కావాలరా?
ఏది చేదు నువ్వు చేదు
అవార్డులు ఇస్తా దానికి
మాకు కావాలా?
మాకెందుకు
తెలుసా?
ఎమ్మెల్యే సర్టిఫికేట్ ఇస్తాడు.
ఈ లంబిడి కొడుకు అంత బుడబుక్కలేసేలు వేసుకొస్తున్నారు మా దగ్గరికి.
ఏంది ఆగు,
అన్నీ
ఏడకరా?
ఆగు, ఏడకి వెళ్తా?
ఏంద్రా ఏడకి వెళ్తావు?
మాకు సమాధానం చెప్పేళ్ళు.
నీ చెప్పేది నాకు గొట్టంరా, నీ చెప్పేది నాకు
చెప్పేదండి చెప్పేదండి
ఇదో మా చెప్పేది మేము ఆ రోజు విజిల్ వేస్తుంటాం అక్కడ,
గొట్టంగా. ఏంది ఇది చెప్పాలంట?
వేసుకో
ఏంది ఇది?
అర్థమైందా?
వేసుకోపో ఇటు లేదు ఏం లేదు
చెప్పేది సార్.
విజిలేసామని మీరు ఆట ఇద్దరు రావటం బయటికి ఇక పక్కన.
ఈజీలేసుకుంటూ తిరగరా.
ఇప్పుడు సార్ ఎవరు రిప్రజెంటింగ్ చేస్తాడు?
ఈజీలేసుకుంటా అనుకుంటారు యాదవ, ఈజీలేసుకుంటా అనుకుంటారు యాదవ, దానికి పనికొస్తారా యాదవ?
యో యో యా ఏంది ఏమనుకున్నా?
అని ఈడ టీజీలేస్తా అంట.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హే కే అని అత ఏడు
ఏడైతే మాకు
హైదరాబాద్ నుంచి సెలబ్రిటీస్ వస్తున్నారు.
జాతానికి. అరే ఎవరాడో వచ్చేది? వస్తే ఆ దగ్గరికి వెళ్ళరా, మా దగ్గరికి ఎందుకురా?
ఇగో నేను చెప్పేది నీకు ఎంత డబ్బులు కావాలి?
ఏంద్ర నువ్వు చెప్పేదా? నాకు అవసరం లేదురా నీ డబ్బు, నువ్వు డబ్బులు అవసరం లేదు, నువ్వు అవసరం లేదురా.
పోలేరు గుడి కాడ బొచ్చి బీగితే కోడికి ఎంత ఇస్తున్నారు మీకు?
నువ్వు చేస్తుంది ఏంద్ర లెగతున్నారు,
నీకు ఉంది చెబుతున్నా.
ఏముందా ఏముందా
ఏంద్రా ఏంద్రా ఏంద్ర లెగతున్నారు?
ఇగో మాట
పని రా
నువ్వు చేయొద్దురా, ఆయన
చెబుతానండి
ఎవడు?
తీసుకెళ్తాను,
సార్.
మాకే పని
ఆయన తీసుకెళ్తాను, ఆయన తీసుకెళ్ళి చేపిస్తాం.
ఏంది మాకేం పని?
నువ్వు
మాకే పని
మాకేం పని రా, మేము చేస్తానుగా.
ఫోన్లు శుభ్రం చేద్దు, శుభ్రం కడిగి నీట్గా.
ఏంద్ర కటింగ్ చేసేది?
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏమంటారు? వస్తారా రా
మేము రావు,
మేము రావా?
కోడికి ఎంత కావాలి?
కోడికి ఎంత అడుగు
అవసరం లేదు మా దగ్గర రా.
నీ కోడికి ఎంత కావాలి?
మాకు అవసరం లేదు, మా దగ్గర రావద్దు.
సార్? వీళ్ళు ఆ గుడి కాడ 5 రూపాయలు బీకారు బొచ్చు, మనం ఎంత ఇస్తాము?
ఎలా ఎవడు నువ్వు చూసా? నువ్వు చూసావురా? మేము బేగం కావు.
ఊర్లో ఎందుకు చెప్పారు నీ గురించి?
ఎవరు చెప్పింది?
ఎవడు చెప్పాడు నీలాగా?
ఊర్లో చెప్పారు, పా వెళ్దాంపా.
ఎవరు చెప్పింది?
ఎవడు చెప్పుంటాడు నీకులాగా?
ఎవరు చెప్పింది?
యో ముసలాడు నీకు ఉంది
ఏ
మోసం
చెబుతున్నా.
ఏంద్రుందా? ఏ నీకులాగా ఎదవో ఓర్చుకోలేక
ఏముంది?
కాదు, తొంటలు పట్టి అమ్మేవాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
ఎవడో చెప్పుంటాడు రా బొచ్చు బీగోడనే.
నువ్వు ఉండవు.
నేనా?
ఎవడు?
మీ ఇద్దరు పండి దా
ఆడికి
ఏడికే? ఏ మేము రావు.
కొంచెం కూడా చెప్పు, ఒక మాట చెప్పొద్దురా నువ్వు.
ఏ ఆడు రమ్మను,
పో, చెప్పుకోపో.
ఇగో చెప్పేది మేము చెప్పేసాం,
మేము వెళ్ళేది మున్సు దగ్గరికి. ఏ మేము వచ్చేదిరా.
మేము రావని చెప్పు, మేము రావని చెప్పుకోపో,
ఇద్దరున్నా చెప్పేసాం మేము.
ఏ ఈడు చేస్తా అంటే మేము రావాలంట, నువ్వు
చెప్పుకోపోయి.
చెప్పాంటావా?
చేస్తే మేము రావాలి మున్సు దగ్గరికి.
ఊర్లో కనుక్కున్నాం.
ఏందే
మున్సుపునే రమ్మను,
ఏది
ఏందే మున్సి పోతాడు నీకా?
మున్సుపునే రమ్మను రా మా దగ్గర.
ఇక నీకు ఉంది ఇక, ఇక అర్థమైందా?
ఏంద్ర ఉందా? ఏ ఏంద్ర ఉందా?
సరే అట్ట అట్టకి ఆగు.
ఏంది ఉందంట? ఏంది అంటే ఈడ చెయ్యి అంట ఏం చేస్తా?
నువ్వు అసలు ఎల్లు. ఇగో రేపు పొద్దున మీరు వచ్చి బొచ్చులు కానీ బేకపోతే కోళ్ళు
ఏ పోరా, నువ్వు దిక్కుండా అక్కడ చెప్పుకో.
ఎవరు
ఏం చేస్తావు చూస్తా పో. ఏం చేస్తావు చూస్తా పో.
మొత్తం కిడ్నీలు నమ్మేస్తారు
నీ
ఎవరు ఎవరు
బరిలో.
కిడ్నీల మీద చూసుకోరా రే, నీ కిడ్నీల మీద చూసుకో.
ఎవరికి చెప్తా? ఎవరి
యో రేపు పొద్దున ఇగో రేపు చెప్పేది,
నీ కిడ్నీ చూసుకో ముందు.
ఏది
మమ్మల్ని అంటే ఈ కిడ్నీలు అమ్మేస్తా.
నేను చెప్పేది ఒక మాట చెప్పేది నువ్వు ఇగో చెప్పేది.
ఏ పోరా.
అరే భీమవరం మంచి పేరు వస్తుంది మనకే.
ఏ వచ్చే చూసుకోరా, మాకేం పని రా?
వచ్చేది వచ్చేవారు తీసుకొచ్చుకుపోయి,
బేవారం కాదు,
ఏందే
ఎవరు తీసుకొచ్చుకుపోయి
ఇల్లారం వెళ్ళరా,
నేను
మేము రాము.
ఇల్లారం వెళ్ళరా ఎదవా.
చెప్పేది సరే ఆడ కూర్చొని
ఏంది
ఏంద్రా?
మీరు బొచ్చు పీకాలని చెబుతా నేను.
మేము బేగం, మేము బేగం, మేము బేగం, మేము రాము
మేము బేగం, మేము రాము అసలు, మేము రాము అసలు.
ఏందే లాక్కెళ్తాం,
రాము.
ఎవడు
పంచాయతీలు అందరు రావాల్సిందే.
ఏంది నువ్వు? ఏ నువ్వు లాక్కెళ్తే మేము వస్తామేంద్రా? నువ్వు లాక్కెళ్తే మేము వస్తావా?
అసలు గొడ్లు ఎప్పొద్దు ఆ రోజు.
నీ గొడ్లు కూడా తీసుకో తిరుగు.
ఏ గొడ్లు కాదు, గొడ్లు గొడ్లు ఎప్పొద్దు.
గొడ్లు నువ్వెవడురా మా గొడ్లు వద్దంటానికి?
చెప్తా మా ఇష్టం, మా ఇష్టం గుడ్లు కదా.
చూడు 7ంటికి అలా వస్తాం, రెడీ ఉండండి, ప్యాంట్లు వేసుకోండి ఇద్దరు,
నువ్వెవడురా? నువ్వెవడురా? ఏ రావు రావు, మేము రావు.
ఏడికి ఏడికి
చెరవ ప్యాంట్ వేసుకొని షర్ట్ వేసి కూర్చొని రెడీగా మేము
ఏ రావు, ప్యాంట్ కాదు ఏం
నేను
తీసుకెళ్తాం వచ్చి
రావు.
చెప్పేది ప్యాంట్ కాదు సార్, ఇది ఉంటుంది కోడి బొచ్చు పీకేది, అవి
ఏ పో.
నువ్వు తగిలించుకో,
ఏపిద్దాం.
శుభ్రంగా
మీరు తగిలించు, ఎంత తగిలించుకోండి కోటి
ఎవడికే పిత్తా?
నేను
ఎవడికే పిత్తా?
పెట్టు.
ఇద్దరికి.
చెప్పేది మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టకుండా మాసులు కూడా ఇస్తాం మేము.
మాకేం అవసరం లేదురా, పోరా.
రావు నువ్వు.
మేము రావురా.
నీ మంచి కోసం ప్రతిసారి వస్తుంది నేను.
ఏయ్ నా మంచి నువ్వు చెప్పేది అసలు నువ్వెవడురా?
సరే ఒక్కసారి నేను రా, నీ కాడ రానే నేను.
ఈడు ఏ ఈడు ఈడు ఒక ఆఫీసర్, ఈడు ఒక బుడబుక్క నాయలు.
ఈ ట్రిప్కి రండి చూడు, ఈ ట్రిప్కి రండి, ఈసారి ట్రిప్ ఎవరు మాట్లాడుకుంటాం.
ఏ మేము రాంపా రాంపా.
ఇగో మాట చెప్పేది నేను.
ఏంది నువ్వు చెప్పేది?
లాస్ట్ టైము మరి వాళ్ళకి ఏం చెప్పండి ముసురు బోల్కి?
ఏం చేస్తావా?
ముసలి చెప్పుకో, రారా
రారన్నారని చెప్పుకో,
ఏంది
చెప్పుకో, రారా చెప్పుకో.
రారన్నారని చెప్పుకో, మేము అవసరం లేదు పో.
రాకపోతే ఎట్ట మీరు కావాలి మాకు. యో కాదు సార్, ఇలా ఆ రోజు బొచ్చు
ఏ రావు. ఏ
నేను మాట
పీకారు వీళ్ళు.
ఎవడు మీ ఏ
ఇచ్చాను చూడు, నేను పక్కన మాట ఇచ్చా,
ఆడ ఊర్లో
నువ్వు
తీసుకోలేదు.
బొచ్చుకో, ఊర్లో ఏందే ఏ కోడి చచ్చిపోదు ఆ కోడి కాడికి వచ్చిందంట.
చూసావంట్రా బొచ్చు బీక? నువ్వు చూసా? నువ్వు చూసా బొచ్చు బీక? మేము నువ్వు చూసావా?
మొత్తం రేత్రి రేత్రే చేస్తారటగా.
నువ్వు చూసా?
ఏంది
నువ్వు చూసావా?
అసలు నీకు ఇప్పుడు మాత్రం మర్యాద చెబుతున్నా మేము.
మరి
ఏంద్ర మర్యాద నువ్వు చెప్పేది? ఏంద్ర నువ్వు చెప్పేది మర్యాద?
ఇక మర్యాద నువ్వు రావాలి చెబుతున్నా.
రాను.
వచ్చి డబ్బులు తీసుకోండి, ఎంత కావాలంత, కోడికి ఎంతో తీసుకోండి.
ఏ రాను, నీ దిక్కుండగా చెప్పు. ఏ పోరా, మేము రాను.
మాసం ఆగు, మాసం కూడా
ఏ రా,
ఎంత కావాలి
ఇప్పిస్తాం సార్ వీళ్ళకి
మేము
ఏ మాకు
పర్సనల్గా.
రావంటే
మాసం వద్దు, వద్దు పోరా.
చూడు,
కోడి బొచ్చు అంటే
ఎవడికి కావాలరా నీ మాసం?
కోడి మాసం కూడా ఇప్పిస్తా నీకు.
మేము రావంటాం. ఏడు మాకు కోడి మాసం వద్దు.
అవసరం లేదు, రా.
అవసరం రెండు కోళ్ళు తీసుకురండి. ఒక్కోటి ఎంత ఉన్నా, ఒక్కోటి ఎంత
ఏ మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, పో పో.
ఎంత మాకెత్తుకో, ఎన్ని మాకెత్తుకో,
25 లక్షలు కోళ్ళు.
50 లక్షలైనా మాకు వద్దురా, మీ కోళ్ళు కావద్దు, మీరు వద్దు.
చచ్చిపోయిన తర్వాత
దగ్గర ఒకడే.
మీరు శుభ్రం చేస్తారంట, ఊర్లో
ఏ
ఏ
చెప్పారు
పోరా, ఎవడు నిన్ను ఎవడు రమ్మన్నాడు?
తప్పుడు చేసి
పోరా ఒకటి దిగ.
కోడి బొచ్చు పీకి నీటి
శుభ్రంగా వాళ్ళు చెప్పింది అంటే
ఏ
చేస్తారంటగా.
చూడు,
ఎవడు?
మేము
ఏ నా చెప్పేది నువ్వు చెప్పేది ఏంది?
శుభ్రంగా వేడి వేడి నీళ్ళు బాగా ముంచి శుభ్రంగా బీకాలి.
ఏ ఏడు ఏడు వేడి నీళ్ళ మోసేది, ఏడు ఏడు
మీరు ముంచుకోండి, మీరు ముంచుకుని
ఏది నువ్వు
వేడి ఏడు వేడి
కాదు అసలు ఇన్నాళ్ళ నుంచి
బీకేది
ఏందో చెప్పాలంటే
ఆగు ఆగు, ఇన్నాళ్ళ నుంచి
ఇదిగో
ఏ ఏంది ఏంది?
ఏంది ఏంది ఎందుకు రావు?
రాన్ రాన్. ఏ
ఇప్పుడు మేమిద్దరం వచ్చి అంత పెద్ద ఆఫర్ తీసుకొచ్చామా? ఎమ్మెల్యే వస్తున్నాడా, హీరోలు వస్తున్నారా?
ఎవరు తెచ్చా? ఎవరు తెచ్చా? రాని హీరో వస్తే నాకేం, ఎమ్మెల్యే వస్తే నాకేం, మున్సిపాలిటీ వాడు వస్తేమే, ప్రెసిడెంట్ వస్తేమే, ఈడొత్తేమి ఆడొత్తేమి నాకేమరా? మున్సిపాలిటీ వాడు వస్తేమే, ప్రెసిడెంట్ వస్తేమే, ఈడొత్తేమి ఆడొత్తేమి నాకేమరా?
రేపు పొద్దున ఓట్లు డబ్బులు రాలేదేనో, లేకపోతే పంచాయతీ లైట్ వెలగలేదేనో, నాకు బియ్యం రాదండి చదువుతా, అప్పుడు చదువుతా.
ఎవడికి నీ చెప్పానా? నీ చెప్పానండి. ఏ నాకు ఓట్ల డబ్బు రాలేదు, నాకు పంచాయతీ డబ్బు రాలేదని నీ చెప్పానంటారు నేనా? నీ చెప్పానా? లేకపోతే నీ దగ్గరికి వచ్చానా?
ఇక ఇంతేగా, ఇక రారుగా.
రావు రావు
అన్నీ క్యాన్సిల్ చేపిస్తాం ఇక.
సరే నువ్వు రా, ఈయన తీసుకెళ్తాం.
రావు. ఏం చేసుకో చేసుకో, నీ చేత అయితే.
సార్
ఈయన వాడికి తీసుకెళ్దాం.
ఎవరు ఎవరు
వీళ్ళు పాలు కూడా లేకుండా చేపియాలి బరుగోడ్లకి.
వేరే మనిషి
ఎవరు నీ వల్ల అయిద్దా?
నేను
ఏ నీ వల్ల అయిద్దా?
పాలు కూడా పెండి రేపు నుంచి.
మీ వాళ్ళదా
నీ వల్ల అయిద్దా? ఆఫీసర్ వల్ల అయిద్దా?
రేపు నుంచి చూడు, రేపు నుంచి పాలు కూడా బరుగుడ్లు ఏడ వెయిటింగ్ ఉండదు ఇక.
ఇద్దరు వల్ల అయిద్దా? ఏ ఏ రే వరిగొడ్డు మీద చెయ్యి, నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. వరిగొడ్డు మీద చెయ్యి, నీ బాడీ ఏడకెళ్ళిద్దో చూస్తాను. ఏడకెళ్ళిద్దో చూస్తాను.
సార్ ఇవాళ నలుగురు తీసుకురండి, ఇద్దరు ఎత్తుకెళ్దాం,
వరిగొడ్డు మీద చెయ్యి, నువ్వు
సరే పోయి తీసుకొస్తాను.
కట్టి తీసుకెళ్దాం.
ఏడకెళ్తావో చూస్తాను.
ఫైనల్ అడగండి, వస్తారు రారు?
పెద్ద ఆఫీసర్ వచ్చినట్టు వచ్చావు.
నా మాట వింటారా?
మేము రాము,
రావు రావు రావు, నీ
రారా?
రావాలి మేము మాట
రాము.
దిక్కున్నా కూడా చెప్పుకో.
చెప్పి ఆల్రెడీ చూడు కనుక్కున్నాం.
వెళ్ళాక నువ్వు వెళ్ళు.
వెళ్ళు ఏది బా,
కాదు కాదు, ఇద్దరు చేత సాయంత్రం ఎట్లా చూపిస్తాం మేము.
నీ వల్ల చూసుకో బా, నీ వల్ల చూసుకో బా, చూసుకో.
ఏంటది?
ఏం చేస్తాడు ఈడేదో చేస్తాడు పోరా.
ఇప్పుడు చెప్పేది నేను, మీరు ఫైనల్ మాట వస్తారా రారా?
ఏం నువ్వు చెప్పేది? రావు రావు
మేము రాము.
రారుగా, మీరు బాగుండే సార్గా.
రావు అబ్బా.
రేపు పొద్దున వీళ్ళ ఇంటికి వెళ్ళి ఆగు,
రేపు ఎడ తిరుగుతున్నాను.
నువ్వేం చేస్తావు? పొద్దున్నే అంటావు ఏంద్రా? పొద్దున్నగా ఎప్పుడేం చేసుకోపో.
మాకు పొద్దునే కావాలి, మేము కాదు మొత్తం తీసుకొస్తాం, సర్పంచ్ని విఆర్ఓని అందరిని తీసుకొస్తాం మీ
ఏ పో, తెచ్చుకో. ఎవరిని తెచ్చుకో,
ఏడు తీసుకుపోయి
ఇంటికి.
ఎవరినైనా తెచ్చుకో, ఎవరినైనా తెచ్చుకో.
రాకపోతే గుండు గీరేస్తాం,
ఏడు
ఎవడే?
ఖచ్చితంగా చదువుతున్నా.
ఏ ఏంద్రా గుండు గిరిస్తా?
మేలేదా మేలేదా?
ఏం చేస్తే గుండు గిరిస్తావురా? ఏం చేస్తే గుండు గిరిస్తా? ఏరా ఏం చేస్తే గుండు గిరిస్తా?
ఏంది ఏంది ఇప్పుడు రావు నువ్వా? రావా?
రావు రావు.
రావుగా? సర్రపండి
లాంబిడి కొడక
ఏం చేసుకెళ్తాం?
మూసుకొని చంపేస్తారు, లాంబిడి కొడక, లాంబిడి కొడక మూసుకొని చంపేస్తారు,
సర్రపండి.
ఏం చేసుకెళ్తాం?
మూసుకొని చంపేస్తారు లాంబిడి కొడక.